నువ్వు నాకు నచ్చినావు అని అంటుంది. ఏం చెప్పాలని నీతో అడుగుతున్నా.
చెప్పు తెగుతుంది ఏమనుకుంటాను.
స్టార్టింగ్ మాటలు, తర్వాత ఇంకా అంటే తను నా వైపే చూస్తుంది, ఒకటే చూసుకుంటూనే ఉంటుంది. ఇంకేముంటాయి ఇక లవర్ మధ్యలో.
ఎందుకు?
ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఉంటాయి కదా, వాళ్ళ ఇంటికి వచ్చింది ఆ అమ్మాయి, వరుసకి మరదలు అవుతుందంట, బాగున్నావు, నీకు ఇప్పుడే పెళ్ళి అయిపోయిందా అని అంటుంది.
ఉమ్, ఉమ్. ఆహా.
నిజంగా.
ఏం చెప్పను నిన్నెలా.
Hi friends, welcome back to my channel Nandu Shiva official. So Sankranti పండుగకి ఒక వీడియో చేద్దాం అనుకొని ఇద్దరం చేస్తున్నాం. ఇది మా టెర్రస్ పైన, అంటే మా మేడ పైన ఇది. చెప్పు నందు, వాళ్ళకి కూడా, మీ ఇంట్లో వాళ్ళకి, మీకు మీ కుటుంబ కుటుంబ సభ్యులకి అందరికీ హ్యాపీ సంక్రాంతి.
సభ్యులకి అందరికీ హ్యాపీ సంక్రాంతి.
హే గోదారి గట్టు మీద రామ.
చెప్పు, ఎలా అనిపిస్తుంది మరి నీకు ఇక్కడ? అంటే ఫస్ట్ టైం మీ అత్త మామలతోటి సెలబ్రేట్ చేసుకుంటున్నావు కదా సంక్రాంతి ఫెస్టివల్ని, ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా బాగా అనిపిస్తుంది.
ఇక్కడ చూసి మాట్లాడు, నువ్వు ఇంటర్వ్యూ ఇస్తలే నాకు,
అయ్యా సగమయ్యా తెగ నచ్చావయ్యా.
ఏదో ఇంటర్వ్యూ ఇస్తున్నట్టు మాట్లాడకు. చెప్పు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా విలేజ్ నీకు నచ్చిందా?
విలేజ్తో పాటు నువ్వు కూడా నచ్చినావు,
నా రోజా నువ్వే నా దిల్సే.
నువ్వు కూడా నచ్చావు.
ఇంకేమేమి? అందుకే ఇంత దూరం వచ్చావు. నేను నచ్చాను కాబట్టి నా గురించి నువ్వు ఇంత దూరం వచ్చావు.
ఆ.
అవును, మరి ఆ రోజు మనం హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు మీ ఇంటికి వెళ్దామని అన్నావు కదా,
నీ పేరేంటో చెప్పు పచ్చ బొట్టేసుకుంటా.
నార్మల్గా అందరూ సంక్రాంతికి కూతురు అల్లుడితోటి వెళ్తారు కదా ఇంటికి.
అంటే అంటే మీ ఇంటికి,
ఆ. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామని అన్నా.
మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి నన్ను పోదామని చెప్పి అన్నావు.
ఉమ్.
వెళ్దామని అంటే మీ ఇంటికి వద్దామని అనుకున్నా. ఎందుకో ఇరవై సంవత్సరాలు మీ మమ్మీ నిన్ను చూసుకున్నది, ఇరవై సంవత్సరాలు మీ అమ్మతో నువ్వు సెలబ్రేట్ చేసుకున్నావు కదా. సో మా ఇంట్లో కూడా ఇప్పుడు ఫస్ట్ అంటే మ్యారేజ్ అయ్యి నువ్వు వచ్చింది ఇప్పుడే ఫస్ట్, కొత్తగా ఇప్పుడే వచ్చావు.
కొత్తగా ఇప్పుడు మన కొత్తగా ఇప్పుడు మనకు మ్యారేజ్ అయింది కాబట్టి కొత్త కొత్తగా కొత్త అల్లుడు అని
ప్రతిరోజు సంక్రాంతికి గుమ్.
అలా.
అంటే నీకుంది, మాకు కూడా ఏంటంటే కొత్తగా వచ్చినావు కదా కోడలు అని చెప్పేసి మా అమ్మకు ఉంటుంది కదా అని చెప్పి నేను ఇక్కడికి మా విలేజ్కి తీసుకొచ్చాను.
చెప్పు వాళ్ళకి ఏదైనా చెప్పు, నీకు ఏమనిపి అంటే ఎలా అనిపిస్తుంది మా అమ్మతోటి మంచిగా చూసుకుంటుందా ఏంటి, బాగా ఏమైనా పని చేయించిందా?
లేదు, మా అత్తమ్మ సూపర్ అసలు, ఒక్క పని కూడా చేపియదు.
అంటే నేను చెప్పమంటే చెప్తున్నా, నీ మనసులో మాట చెప్తున్నా?
నా మనసులో మాటనే.
సిరి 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 మువ్వల్లోనే దాగుండే.
చెప్తుంది.
I'm so lucky girl.
అవునా?
అంత మంచి అత్తమ్మ దొరకడం నా అదృష్టం.
ఉమ్,
రంగులే రంగులే నువ్వు పక్కనుంటే రంగులే.
అవునవును, కరెక్టేలే అది కూడా.
అంతే కదా మరి.
ఉమ్, ఇంకా
మామయ్య కూడా సూపర్. ఆహా.
హా, ఫ్యామిలీ అంతా ఓకే, అంతా బాగానే ఉంది.
ఏం లేదు, ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలంటే పంపిస్తలేరు.
ఉమ్,
ఇప్పుడు వద్దు అప్పుడు వద్దు కథ కళితోనే.
ఇంట్లో నుంచి అంటే సంక్రాంతి రోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ సంక్రాంతి పండుగ రోజు ఎవరు బయటికి వెళ్ళరు కదా. ఇంకొకటి తను నార్మల్గా అయితే బయటికి వెళ్ళొచ్చు, ఇప్పుడు అసలే పండుగ రోజు ఎవరు బయటికి వెళ్ళరు, అందుకని ఇక మమ్మీ డాడీ వాళ్ళు బయటికి పంపించలేదు.
చిన్న ప్రాబ్లం అంతే, ఒక చిన్న ప్రాబ్లం అంతే.
చిన్న ప్రాబ్లమా నీకు ఏమైనా పెద్దగా అనిపిస్తుందా?
లెహరాయి లెహరాయి గుండె వెచ్చనయ్యి.
ఏం లేదు. నీ చెయ్యండి ఇట్లా కాలుతుంది.
చెయ్యి కాలుతుందా?
ఆ.
అంటే నిన్ను తాకుతుంటే వేడి పుడుతుంది. మూవీకి వెళ్దాం అనుకున్నాం.
ఆ, ఇంకా మూవీకి కూడా వెళ్దాం అనుకున్నాం కానీ
అంటే విలేజ్లో మూవీ ఎలా ఉంటుంది ఒకసారి వెళ్దాం అని చెప్పి అన్నది. అంటే పెళ్ళి అయిన తర్వాత ఒకరోజే మూవీకి వెళ్ళాం, అది కూడా ఒక ఒకటే మూవీ. అంటే మన
డీజే టిల్లు
పడిపోయానిలా పడిపోయాని
డీజే టిల్లు
ఆ, ఆ ఏ మూవీనో నాకు అంత గుర్తుకొస్తలేదు. ఆ మూవీకి అయితే వెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మూవీ అవన్నీ స్టాప్ అయిపోయింది, హైదరాబాద్ వెళ్ళిపోయినాం. అక్కడ ఇంకా ఏమైనా ఉంటే అక్కడే హైదరాబాద్లోనే మూవీ చూసాము. ఈ విలేజ్లో ఈ సంక్రాంతికి వెళ్దాం అనుకున్నాం, బట్
బయటికి పోనిస్తలేరు, ఎక్కడికి పోనిస్తలేరు.
చూసి చూడంగానే చెప్పింది ప్రాణం
ఎక్కడ పోనిస్తలేరు. ఎక్కడ పోతావు బయటికి, ఎక్కడ వెళ్తావు?
నువ్వు మూవీకి తీసుకెళ్తా అన్నావు కదా.
అవునా, తీసుకెళ్తా.
ఆ.
ఇంకా చాలా రోజులు ఉన్నాయి, ఇంకా మనం తిరగాల్సింది, ఎక్కడెక్కడ ఎంజాయ్ చేయాల్సింది, తర్వాత ఇంకా ఏమేమి చేస్తామో ఇంకెంత ఎంజాయ్ చేస్తామో తెలియదు.
ఏవేవో కలలే కలలే కలలో నాను.
ఎంజాయ్ చేయడం కంటే మన ఫ్యూచర్ ఇంకా ఎలా ఉంటుందో అర్థమవుతలే.
అయితే నీకు విషయం చెప్దాం అనుకుంటున్నా,
ఏంటి?
డైరెక్ట్ కెమెరా ముందరనే చెప్తున్నా. చెప్పాలా?
ఏంటి?
నా సిగ్గుకి సిగ్గొచ్చిందే.
రియాక్షన్ ఎలా ఉంటుందో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నాకు భయం అవుతుంది.
చెప్పు ఏంటి?
అంటే మన మన ఊర్లోనే ఒక అమ్మాయి వచ్చింది.
అయితే
బయటికి ఇలా మామూలుగా తిరగడానికి వెళ్తాం కదా, వీళ్ళ ఊర్లో వస్తే ఇక బయటికి వెళ్తాం కదా. ఆ అమ్మాయి నాకు బాగుంది అంటున్నా, అంటే నాకు నచ్చింది అంటున్నా.
నీకు నచ్చిందా అమ్మాయి?
నువ్వు నువ్వు సపోర్ట్ చేస్తే నేను
సపోర్ట్ చేస్తే
మాట్లాడదాం అనుకుంటున్నా. జస్ట్ క్యాజువల్గా స్టార్టింగ్ మాటలు, తర్వాత ఇంకా జస్ట్ క్యాజువల్గా పరిచయము. బా అంటే నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదా, ఇట్లా బయట పోతే కనిపించింది, నువ్వేమంటావు అని ఒకసారి నీ పర్మిషన్ తీసుకుని తనతో మాట్లాడదామని.
ఏం మాట్లాడుతావు? ఏం మాట్లాడుతావు?
ఇంకేముంటాయి ఇక లవర్ మధ్యలో.
ఎందుకు ఆమెలో ఏం నచ్చింది?
ఆ అమ్మాయి అంటేనే ఏం నచ్చిందంటే ఇప్పుడు
అంటే చూడ్డానికి నచ్చిందా?
చూడ్డానికి బాగుంది. ఇంకోటి నేను అక్కడ వెళ్ళిన తర్వాత ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఉంటాయి కదా, వాళ్ళ ఇంటికి వచ్చింది ఆ అమ్మాయి, వరుసకి మరదలు అవుతుందంట, బాగున్నావు, నీకు ఇప్పుడే పెళ్ళి అయిపోయిందా అని అంటుంది.
ఆహా,
నిజంగా
ఏం చెప్పను నిన్నెలా.
పెళ్ళి అయిపోయిందా అని అంటే మరి ఇంకెప్పుడు చేసుకుంటావు?
అంటే చూడనీకి బాగున్నావు కదా, ఇంత తొందరగా పెళ్ళి అయిపోయిందా నీకు అంటుంది. ఆయనకి పెళ్ళి అయిందంటే నమ్ముతలేదు, నువ్వు నాకు నచ్చినావు అని అంటుంది. ఏం చెప్పాలని నీతో అడుగుతున్నా.
చెప్పు తెగుతుంది ఏమనుకుంటాను.
కొందరు మనసును చూసి ఇష్టపడతారు, తన కళ్ళను చూస్తుంటే అంటే తను నా వైపే చూస్తుంది, ఒకటే చూసుకుంటూనే ఉంటుంది.
ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ.
నైస్ గర్ల్, నైస్ జోడి ఇద్దరిది. తనని తీసుకొచ్చి నీకు పరిచయం చేపిస్తా, ఇగో మీ అక్క అని చెప్పేసి. నాకు మరదలు అవుతుంది వరుసకి, నేను చేసుకుంటా.
ఎవరు ఏమో ఏమన్నా చేసుకోపో, నాకేం సంబంధం లేదు. నేను వెళ్తున్నా ఇక.
అంతేనా? ఓ ఏం లేదు గైజ్, ఎవరు రాలేదు. జస్ట్ క్యాజువల్గా తనకి ఆట పట్టిద్దామని చెప్పేసి ఓ మాట చెప్పిన, ఓ అమ్మాయి వచ్చిందని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిందని చెప్పిన. అవన్నీ ఏం లేదు, కానీ అలిగి వెళ్ళిపోయింది. చూద్దాం వెళ్ళిన తర్వాత నాకు ఏముంటుందో, ఏం చేస్తుందో తెలియదు. ఏదో ఒకటి ఇప్పుడు బుజ్జగించుకోవాలి.